మైలవరం నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అప్పటి ప్రభుత్వంలో ఎన్డీబీ నిధుల నుంచి నలభై కోట్లు కేటాయించి తెలంగాణ సరిహద్దు నుంచి మండల కేంద్రం ద్వారా విజయవాడ వరకు వెళ్ళే ఒక రహదారి ఏడీబీ నిధుల్లో కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఆ ప్రభుత్వం చివరి దశలో పనులు ప్రారంభించి ఇటు తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు తర్వాత ఆ పనులు ఆపేయడం జరిగింది అధ్యక్ష. సరే, మళ్ళా ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పనులు ప్రారంభించి దాదాపుగా ముప్పై కోట్ల పైచిలుకు పనులు పూర్తి చేయటం, కానీ చివరిలో కొద్దిగా దూరం పని ఆగిపోయింది. అక్కడ ఆర్డబ్ల్యూఎస్ పైప్ లైన్ మార్చవలసిన అవసరం ఉంది, దానికి ఆరు కోట్ల ఎస్టిమేషన్ అయింది అధ్యక్ష. సరే, వర్క్లో ఆ అమౌంట్ ఇంక్లూడ్ అయ్యింది, కానీ దురదృష్టవశాత్తు పెళ్లి ముందా పిచ్చి ముందా అని వీళ్ళు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు వర్క్ చేస్తే డబ్బులు ఇస్తామని ఆర్ఎన్బి వాళ్ళు కాదు, ముందు డబ్బులు ఇస్తేనే మేము చేస్తామని ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ఈ రకంగా పని ఆగిపోయి ఒక పదిహేను పర్సెంట్ ప్రజలు అవస్థలు పడతా ఉన్నారు అధ్యక్ష. అట్లాగే హెచ్ ముత్యాలంపాడు అని చెప్పి ఒక విలేజ్ ఉంది ఇదే దారిలో, అక్కడ విజయవాడ మీదుగా వెళ్లే ట్రాఫిక్ ప్రభుత్వం వెళ్లకుండా నిషేధించింది కాబట్టి మా నియోజకవర్గంలో నుంచి పల్లెల్లో నుంచి వెళ్తా ఉంటే డెబ్బైవ దశకంలో నిర్మించిన బ్రిడ్జి, ఆ గ్రామం దగ్గర బుడమేరు మీద నిర్మించిన బ్రిడ్జి రెండు వేల ఇరవై సంవత్సరంలో కూలిపోవడం జరిగింది అధ్యక్ష. ఇప్పటికీ పలు దఫాలుగా నేను ప్రభుత్వానికి అప్పటి నుంచి ఇరవై రెండు నుంచి కూడా ప్రతిపాదనలు పంపిస్తా ఉన్నా. ఎనిమిది కోట్ల రూపాయల నుంచి పది కోట్ల రూపాయలకి నిర్మాణం ఏమో ఎగబాకింది, కానీ ఈ రోజుకి శాంక్షన్ రాలేదు. దీనివల్ల చాలా అవస్థలు పడతా ఉన్నారు. మండలంలో అటు గ్రామాలు ఇటు, ఇటు గ్రామాల ప్రజలు అటు వెళ్ళటానికి వరదలు వచ్చినప్పుడు తాత్కాలికంగా నిర్మించిన సప్టా మీద కూడా నీళ్లు వెళ్తా ఉన్నందువల్ల ఇబ్బంది జరుగుతూ ఉంది. అలాగే కందులపాడు నుంచి గణపవరం అడ్డ రోడ్డు వరకు ఆరు కోట్లు, అక్కడి నుంచి మధులపురం వరకు ఎనిమిది కోట్ల రూపాయలు ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపించడం జరిగింది అధ్యక్ష. ఆర్ఎన్బి మినిస్టర్ గారితో మనం మాట్లాడేద్దాం అనుకుంటే ఈ లోపల ఆయన ఎక్కువ మంది సభ్యులు ఆర్ఎన్బి మీద అడిగేటప్పటికి అందరం ఒక్కరోజు ఒత్తిడి చేయడం ఇబ్బంది అని చెప్పి ఆ పూట అడగలేదు అధ్యక్ష. దయచేసి తప్పకుండా మీ ద్వారా ప్రభుత్వానికి ఈ నిధులు కేటాయించి ప్రజలకి రోడ్ల మీద వెళ్ళాలంటే భయం వేసే పరిస్థితి అధ్యక్ష. దయచేసి త్వరగా నిర్మాణం పూర్తి చేయాలని కోరుకుంటాను. ధన్యవాదాలు అధ్యక్ష.
జ్యోతుల నెహ్రూ గారు ఒక్క నిమిషమే సమయం అడిగారు.
ధన్యవాదాలు.